ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం, అలాగే ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో vrushaba రాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకోబోతున్నాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే రెండు వేల ఇరవై ఐదవ తేదీలలో అంటే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం September మరీ ముఖ్యంగా ఆరు, ఏడు, ఎనిమిది మీరు జీవితంలో ఎన్నో సమస్యలతో బాధపడుతూ ఇబ్బంది పడుతూ ఉండొచ్చు. కాబట్టి మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువుగారి దగ్గర పరిష్కారం దొరుకుతుంది. శ్రీ Varahidevi అమ్మవారి ఆశీస్సులతో జాతకం చెప్పబడును. ఇతర ఎటువంటి పర్సనల్ సమస్యలు అయినా సరే, అంటే ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, అంతేకాకుండా మనోవేదన అంటే ఎవరికో చెప్పుకోలేని బాధలతో ఎవరైనా బాధపడుతున్నా, అలాగే శత్రు సమస్యలు ఏవైనా ఉన్నా, పిల్లల పొరపాట్లు, భార్యాభర్తల సమస్యలు, విడాకులు, ధన సమస్యలు, ఇలా మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువుగారి దగ్గర పరిష్కారం దొరుకుతుంది. అంతేకాకుండా స్త్రీ మరియు పురుష వశీకరణం చేయబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా వంద శాతం పరిష్కార మార్గం చూపబడును. కాబట్టి గురువు గారికి నమ్మకంతో ఒక్కసారి కాల్ చేసి చూడండి, మీ సమస్యలన్నీ ఇట్టే దూరం అవుతాయి. ఆయనకి కాల్ చేయాల్సిన నంబర్ వచ్చేసి గురువు గారి number double nine eight nine seven nine four five six zero. కాబట్టి మీకు జీవితంలో ఏ సమస్యలున్నా గురువు గారికి కాంటాక్ట్ అయ్యి మీ సమస్యలకి పరిష్కారం తెలుసుకోగలరు. ఎనిమిదవ తేదీలలో వీరి యొక్క దినఫలాల ప్రకారం vrushaba రాశి వ్యక్తులు ఏ విధంగా ఉండబోతున్నారు, ఈ రోజు దినఫలాల ప్రకారం పెద్ద తుఫాను లాంటి vartha రాబోతోంది, అది జరగబోతోంది. అలాగే మీరు ఎటువంటి వార్తను వినబోతున్నారు, శుభ అశుభ ఫలితాలు ఏంటి, ఈ రోజు దినఫలాల ప్రకారం ఏం కనిపిస్తున్నాయి, పూర్తి అంశాలన్నింటి గురించి కూడా ఈ వీడియోలో మనం క్లుప్తంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇది వరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. నోటిఫికేషన్ రాగానే వీడియోని ఓపెన్ చేసి మీ రాశి గురించి, మీ జాతకం గురించి తెలుసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా ఈ వీడియోని షేర్ చేసుకోవడం, వాళ్ళ రాశి గురించి కూడా వాళ్ళు తెలుసుకోవడం అనేది జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అప్పుడు మేము ఏం చెప్తున్నాం అన్న విషయం మీకు పూర్తిగా క్లారిటీగా అర్థమవుతుంది. ఇక వివరాల్లోకి వెళ్తే గనక vrushaba రాశి గురించి చూసుకుంటే, vrushaba రాశి మనస్తత్వాన్ని గురించి కూడా మనం చూసుకుంటే వీరు అలంకార ప్రియతత్వాన్ని కలిగి ఉంటారు. అందంపై ఆసక్తి మక్కువ అని చెప్పాలి. ఆకర్షణీయంగా కనిపించేలా తమను తాము అందంగా తీర్చిదిద్దుకోవడం కోసం తపన పడుతూ ఉంటారు. అయితే మీ యొక్క vrushaba రాశి వాళ్ళు మనకు అధికంగా కనిపిస్తూ ఉంటారు. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరించడం, కార్యదీక్షత, కార్యదక్షత కూడా వీరికి ఉంటుంది. మంచి చెడు ఆలోచించిన తర్వాతనే ఏ పనైనా సరే వీరు మొదలు పెడుతూ ఉంటారు. జీవితంలో నిందలు, ఆరోపణలు వచ్చినా సరే వాటిని అధిగమించే శక్తి సామర్థ్యాలు కూడా వీరిలో అధికంగా ఉంటాయి. ఇక vrushaba రాశి వారు మరీ ముఖ్యంగా వీరి యొక్క జీవితంలో సమస్యలు ఎక్కువగానే ఉంటాయని చెప్పుకోవాలి. భారమైన కుటుంబ బాధ్యతలు ఉంటాయి, ఆర్థిక పరిస్థితులు ఉంటాయి. ప్రభావాన్ని కూడా చిన్న అసూయ నుండి మీరు అర్థం చేసుకుంటారు. స్నేహితులకు వెనక చేయూతనిస్తారు. ఇక మీ యొక్క vrushaba రాశి వారి వ్యక్తులతో మనకు ఆర్థికంగా కలిసి వచ్చే అంశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. అయితే vrushaba రాశి వారి యొక్క జీవితంలో చాలా రోజులుగా చాలా రకాల సమస్యలతో బాధపడుతున్నటువంటి వ్యక్తులకి ఖచ్చితంగా ఏదో ఒక అవకాశం అనేది వచ్చి తీరుతుంది. అంటే ఆ సమస్యకు ఆ యొక్క జీవితంలో ఎటువంటి రోజులు లేవు అని మీరు నిరుత్సాహ నిస్పృహలకి కూరుకుపోయి ఉన్నట్లయితే గనక నిరాశను అంటే మీరు ఆశలన్నీ వదిలేసి ఉంటే మీరు నిజంగా వదిలేసి పెట్టండి. ఎందుకంటే ఖచ్చితంగా మీ యొక్క జీవితంలో మంచి రోజులు రాబోతున్నాయి. అంటే మీ యొక్క దశ మారబోతుందని చెప్పుకోవాలి. అయితే ముఖ్యంగా ఆ విషయంలోకి వస్తే గనక ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం September ఆరు, ఏడు, ఎనిమిదవ తేదీల యొక్క దినఫలాల ప్రకారం చూసుకున్నట్లయితే పెద్ద శుభవార్తను మీరు వినబోతున్నారు. తుఫాను లాంటి వార్తను మీరు వినబోతున్నారు. ఒక రకంగా చెప్పాలంటే అది మీకు షాకింగ్ న్యూస్ అనే చెప్పుకోవాలి. అది మీ యొక్క కుటుంబ సభ్యులకు సంబంధించింది కావచ్చు, లేదా మీ బంధువులకు సంబంధించింది కావచ్చు, ఆప్తులకు, మీ యొక్క అత్యంత సన్నిహితంగా ఉండేటువంటి మిత్రులకు సంబంధించి ఒక న్యూస్ని మీరు ఈ దినఫలాల ప్రకారం అంటే వారి గురించి ఉన్నటువంటి vartha మీరు చాలా ఆశ్చర్యాన్ని కలగజేసేటువంటిది అని చెప్పుకోవచ్చు. అంటే ఇది మీరు ఊహించినటువంటి vartha. అటువంటి ఒక పెద్ద vartha లాంటి వార్తను, అంటే ఒక పెద్ద తుఫాన్ లాంటి వార్తను మీరు ఈ మూడు రోజుల్లో వినబోతున్నారు. ఇక ఎటువంటి వార్తను అంటే వినే అవకాశాలు ఉన్నాయి. ఇక మిగిలిన అంశాలు మాత్రం మీ యొక్క vrushaba రాశి వ్యక్తులకు మిశ్రమంగా ఉన్నాయి. అయితే మూడు రోజుల దినఫలాల ప్రకారం ఒక మార్గాన్ని ఆ భగవంతుడు మీకు చూపించబోతున్నాడు. ఖచ్చితంగా ఆ మార్గం అయితే మీ ముందుకు రాబోతోంది. అలాగే vrushaba రాశి వారికి చెందినటువంటి వ్యక్తులు చాలా రోజులుగా అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న వ్యక్తులకు మాత్రం కాస్త ఉపశమనం అనేది కలుగుతుంది. బాధపడుతూనే ఉన్న వ్యక్తులకి కాస్త ఊరట లభించే అవకాశాలు కూడా మీకు కనిపిస్తున్నాయి. ఇక మోకాల నొప్పులతో, కీళ్ళ నొప్పులతో బాధపడుతున్న వ్యక్తులకి ఈ మూడు రోజుల్లో కాస్త ఊరట అనేది కలిగిస్తుంది. అలాగే కొన్ని హోమ్ రెమెడీస్ ద్వారా కూడా మీరు చికిత్స అనేది ఒక గుడ్ న్యూస్ అయితే, ఇంపార్టెంట్ న్యూస్ అయితే ఒక వ్యక్తి నుండి మీరు పొందుకునే అవకాశాలు ఈ మూడు రోజుల దినఫలాల ప్రకారం కనిపిస్తున్నాయి. ఇక మీరు మరీ ముఖ్యంగా ఆర్గనైజ్ వ్యాపారాల జోలికి వెళ్ళకపోవడమే ఉత్తమం. ఎందుకంటే ఆర్గనైజ్ గేమ్కి ఎడిట్ అవ్వడం అంటే బెట్టింగ్ యాప్ ద్వారా మీరు నష్టపోయే ప్రమాదం ఉంది. ఇటువంటి వ్యసనాలకు మీరు బానిసలయ్యే అవకాశాలు ఉన్నాయి. అంటే ముఖ్యంగా మీరు మొగ్గే ఉన్నప్పటికీ అలవాటు అంటే చిన్నప్పుడే దాన్ని వదిలేయడం మంచిది, ప్రయత్నించండి. అవసరమైతే మీరు కౌన్సిలింగ్ తీసుకోండి. కుటుంబ సభ్యులతో ఈ విషయం గురించి చర్చించి మీరు ఒక నిర్ణయం తీసుకోండి. ఎందుకంటే అది మీకు వ్యసనంగా మారే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. లేదంటే సన్నిహితంగా ఉన్నటువంటి వ్యక్తుల ద్వారా సపోర్ట్ అనేది మీకు లభిస్తుంది. అలాగే vrushaba రాశి వారికి ఈరోజు దినఫలాల ప్రకారం మీకు అత్యున్నత సన్నిహితంగా ఉన్నటువంటి వ్యక్తులు ఏదైనా సపోర్ట్ చేయాలనే ఉద్దేశంతో అనవసరమైన గొడవలు తలదూర్చడం, పోలీస్ కేసుల వరకు వెళ్ళడం చాలా ప్రమాదం. కాబట్టి ఈ అంశంలో మీరు సరైన జాగ్రత్తలు vrushaba రాశి వ్యక్తులు తీసుకోవాల్సి ఉంటుంది. విద్యార్థిని విద్యార్థులు కూడా ఈ రోజుల్లో అంటే ఈ మూడు రోజుల్లో స్టడీస్, స్టడీ క్లాస్ అనేవి మీరు చాలా వరకు శ్రద్ధ తీసుకోవాలి. ప్రతికూలతలను కూడా మీరు పొందబోతున్నారని చెప్పుకోవాలి.
మీరు ఎంత ట్రై చేసినా కానీ ఏకాగ్రత లోపించే పరిస్థితులు కనిపిస్తున్నాయి. కాబట్టి మీరు మెడిటేషన్ చేయండి. మీ సమస్యకు బయట మీరు ఏదైతే సమస్యలో కూరుకుపోయి ఉన్నారో ఆ సమస్య నుంచి మీరు బయటపడగలుగుతారు. ప్రతినిత్యం యోగా, మెడిటేషన్ చేయడం ద్వారా మీకు ఏకాగ్రత అనేది పెరుగుతుంది, జ్ఞాపక శక్తి అనేది పెరుగుతుంది. అంతేకాకుండా ఈ అనుకూలతలను ప్రతికూలతలను మార్చుకోవడానికి మీకు శివారాధన చాలా మేలు చేస్తుంది అని కూడా చెప్పుకోవచ్చు. అయితే మరీ ముఖ్యంగా vrushaba రాశి వారి గురించి చెప్పుకోవాలి అంటే vrushaba రాశి వారు తమ ఫ్యామిలీ కోసం ఒక గొడ్డులాగా కష్టపడతారు. అవును, vrushaba అంటే ఎద్దు. ఎద్దు ఎంతగా కష్టపడుతుంది, అలాగే vrushaba రాశి వారిలో కూడా అదే క్యారెక్టర్ ఉంటుంది. అంటే తమ ఫ్యామిలీ కోసం, తమను నమ్ముకున్న వాళ్ళ కోసం ఎప్పటికీ మోసం చేయగలేరు. మరీ ముఖ్యంగా కుటుంబ సభ్యుల్లో వారు ఎంతకైనా సరే వీరు నా వాళ్ళు, వీరి కోసం నేను ఎంతైనా చేస్తాను అని ముందుండి అన్ని విషయాల్లో జాగ్రత్త తీసుకోవాలి అని కోరుకుంటారు. మరీ ముఖ్యంగా ఫ్యామిలీని ఏ రకంగా కూడా ఇబ్బంది పెట్టడం కానీ, ఏ రకంగా కష్టపెట్టడం కానీ జరగదు. కానీ వాళ్ళని వాళ్ళు కష్టపెట్టుకోకుండా మాత్రం ఆపుకోలేరు. అంతగా ఫ్యామిలీ గురించి ఆలోచిస్తారు. వీరికి ఫ్యామిలీ అంటే అంటే ఫ్యామిలీ తర్వాత ఏదైనా అన్నంతగా ఫ్యామిలీకి ప్రాధాన్యతనిస్తారు అని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా వీరు ఎవరైనా ఖచ్చితంగా వీరిని నమ్మారు అంటే వారిని చెయ్యి మాత్రం వదలరు. అంటే ఎప్పటికైనా సరే వీరు హ్యాండ్ ఇచ్చే మనుషులు కాదు అని ఒక భరోసా పెట్టుకోవచ్చు. మరీ ముఖ్యంగా vrushaba రాశి లాంటి వ్యక్తులు మీకు పరిచయమైన, మీ జీవితంలో ఎవరైనా మీకు తెలిసిన వారు ఉన్నా వారితో మీరు చాలా విషయాలు నేర్చుకోవాలి. అదేంటి అంటే సహనం, ఓర్పు అనేది ప్రతి ఒక్కరికి అవసరం. కానీ కొంతమందికి ఓర్పు అనేది కేవలం కొంతవరకు మాత్రమే ఉంటుంది, ఆ ఫలితం వచ్చే వరకు ఉండదనమాట. సో అలా కాకుండా vrushaba రాశి వ్యక్తులు గడ్డు పరిస్థితుల్లో కూడా ఆ సమయాన్ని ఎలా నెట్టుకొస్తారంటే అది వారికే తెలియాలి, ఆ భగవంతుడికే తెలియాలి. అంతలా సహనాన్ని, ఓర్పుని కలిగి ముందుకు దూసుకెళ్తారని చెప్పుకోవచ్చు. కానీ వీరికి టైం ఏదైతే మంచిగా పాజిటివ్గా మారిందనుకోండి, ఇది నా టైం అని వీళ్ళు డిసైడ్ అయ్యారనుకోండి, వీరిని ఎవరు ఆపలేరు. అంతగా దూకుడు మనస్తత్వం అనేది vrushaba రాశిలో ఉంటుంది అని చెప్పుకోవచ్చు. అయితే వీరు ప్రతికూలతలను అనుకూలతలుగా మార్చుకోవాలి అంటే ఏం చేయాలి అంటే వీరు శివారాధన అనేది చేస్తే చాలా మేలు చేస్తుంది మీకు. అంతేకాకుండా విష్ణు సహస్రనామ పారాయణం మేలు చేస్తుంది. అలాగే శుభదిన మంగళవారం రోజున ఒక పొడవాటి శాలువాని హనుమంతుల వారికి సమర్పించండి. ఇలా చేయడం వల్ల మీకు అన్ని రకాలుగా మంచి జరుగుతుంది. అంతేకాకుండా శ్రీరామచంద్రులని సేవించండి. సీతారామ అంటే సీతారాములని, సీతాదేవిని అలా ఆరాధించండి. మీకు అంత మంచి పుణ్య ఫలితం అనేది దక్కుతుంది. సో చూసారు కదండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరీ ముఖ్యంగా vrushaba రాశి వారు మీకు తెలిసిన వారు ఎవరైనా ఉంటే వారితో ఈ వీడియోని షేర్ చేసుకోవడం మర్చిపోకండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for.